నా పేరు హసనుద్దీన్, నా కొడుకు పేరు నిజాము మొహమ్మద్ నిజాముద్దీన్. Nizamuddin two thousand two thousand ఫిఫ్టీన్లో ఇక్కడ నుంచి చదువు కోసం కెలి అమెరికా పోయిండు. కాలేజ్ కాలేజ్ ఆఫ్ ఫ్లో ఫ్లోరిడా పోయిండు. ఫ్లోరిడాలో చదివిండు టూ టూ ఇయర్స్. ఎంఎస్ అయిపోయింది. ఎంఎస్ అయినాక వన్ ఇయర్ సర్చింగ్లో తిరిగిండు. సర్చింగ్లో ఉద్యోగం పొందిండు. సోచ్ కంపెనీలో పని, వర్జీనియాలో సోచ్ కంపెనీ అండి, సోచ్ సోచ్ కంపెనీలో పనిచేసినాడు టూ ఇయర్స్, నైన్టీన్ ట్వంటీ. ఆ తర్వాత ట్వంటీ వన్లో గూగుల్ కంపెనీ జాయిన్ అయ్యాడు. గూగుల్ కంపెనీ జాయిన్ అయినాక ట్వంటీ ఫైవ్ వరకు వీసా ఎక్స్పైర్ అయింది. ఎక్స్పైర్ అయినాక మళ్ళీ పర్మిషన్ పెట్టు పెట్టిండు. మళ్ళీ ఆరు నెలలు వీసా పర్మిషన్ ఇచ్చిండు. అక్కడ పనిచేస్తే వాగ్దానాలు, కొట్లాటలు, సతాయించడము కంపెనీలో ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత రూమ్మేట్ కూడా కంపెనీకి చెందిన వ్యక్తులే, ముగ్గురు ముగ్గురు. ఒకసారి ఇసం ఇసం వేసినాడు, ఇసం వేసినాడు అన్నంలో. ఇసం తిన్నాడు. తిన్నాక రెండు మూడు వాంతులు చేసుకున్నాడు. వాంతులు చేసుకున్నాక అది ఎట్లా తెలిసి అంటే మా బాబుకి ఒకసారి ఫోన్ చేస్తే దగ్గుతున్నాడు. ఎందుకు దగ్గుతున్నావు రా అంటే జహర్ దాలేసి కానేమే అని చెప్పిండు. ఇట్లా ఈ విధంగా చంపాలి అని వాళ్ళ ఉద్దేశం. వీళ్ళు టార్చర్ చేయడమే కంపెనీలో చీకి పాండే అని ఒక వ్యక్తి టార్చర్ చేయడంలో, లీజర్ సాంచస్ అండ్ జూలీ ఆ మేడం ఇద్దరిద్దరు సతాయించడం, వర్క్ చేస్తలే, వర్క్ చేస్తా వర్క్ చేస్తున్నా అని దారుణంగా డైరెక్టర్ ఆఫ్ గూగుల్ కంపెనీకి ఫోన్ చేసాడు. మీరు ఒకసారి వచ్చి చూడండి నేను చేసినా లేదా అని ఫైల్ చూపించాడు. మొత్తం ప్రాజెక్ట్ కూడా చేసిన వన్ మంత్ పెట్టిన ఫైల్ వీళ్ళు చేస్తలేరు చేస్తలేరు అని సతాయిస్తున్నాడు. నా మన పరుపాయ కదా అని వీళ్ళ ఉద్దేశం. లీజర్ సాంచస్ అండ్ జూలీ చీకే పాండే ఏ పళ్ళు పరువు ఎట్లా పోతుంది? సతాయించడమే పరువు. సతాయించడం తప్పు కదా. ఆ తప్పుని సరిదిద్దుకోవట్లేదు, తప్పు అయింది అని ఒప్పుకుంటలేరు వాళ్ళు, పరుపాయ. ఇంకోటి ఇంటికాడ ఒక సిఐడిని పెట్టిండు, ఎరిక్ థామ్సన్ అని. ఆ సిఐడి పెట్టడం అవసరం అవసరమా? అవసరం లేదు, అనవసరం పెట్టి ఆయన సతాయిండు, తలుపులు పట్టిండు, ఏమేమి చేసిండు ఆయన ఎరిక్ థామ్సన్ బాబుకు. ఆ తర్వాత వీసా ఎక్స్పైర్ అయినాక ఈయన పర్మిషన్ గవర్నమెంట్కి మూడు ఆరు నెలలు పర్మిషన్ తీసుకున్నాం, ఎక్స్టెన్షన్ వీసా అని తీసుకున్నాం. ఆరు నెలల్లో ఇట్లా చేసి ఇంకోటి పది పది పదిహేను దినాలు అవుతుంది బుల్లెట్ కొట్టి.
పర్మి ఎంబీసీ చెప్పాలి, ఇండియన్ ఎంబీసీకి అది కూడా చెప్పలేరు వాళ్ళు. నాకు ఫోన్ చేసి చెప్పాలి, అది కూడా చెప్పలేరు. మా బాబు స్నేహితుడు రాయచూరుకు చెందిన వ్యక్తి సయ్యద్ ఖాజా మనుద్దీన్ అని ఫోన్ చేసి చెప్పాడు, మీ బాబు దగ్గర మాట్లాడారు సార్, తు బాత్ కరే కానీ బాత్ తు మూడు తారీఖు వరకు మాట్లాడినా, నాలుగు తారీఖు నుంచి సిగ్నల్ మీద మాట్లాడుతున్నా, ఏం రెస్పాన్స్ వస్తలేదు. గూగుల్ వాట్సాప్ మీద మాట్లాడుతుండే, వాట్సాప్ వీళ్ళు క్యాచ్ చేసి ఎరిక్ థామ్సన్ ఏమేమి మాట్లాడుతున్నా ఆయన క్యా రికార్డ్ చేస్తున్నాం, రికార్డ్ అవుతుంది అని వాట్సాపే తీసి పారేసి సిగ్నల్ మీద మాట్లాడుతున్నా. ఇంత సందాయించి లాస్ట్కు రెంట్ కట్టలే రెంట్ కట్టాలి అని రెంట్ కడతా ఉన్నాడు నెల నెలకు. అప్పుడు రెంట్ తీసుకున్నప్పుడు గూగుల్ కంపెనీ వాళ్ళు చెప్పవచ్చా, మనం ఇచ్చిన రెంట్ రూమ్ నువ్వు ఎందుకుంటావు అని చెప్ప చెప్పొచ్చు కదా. ఆ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వకూడదు ఇవ్వకూడదు. ఎందుకంటే పీరియడ్ అయిపోయినాక వెళ్ళిపోండి అని చెప్పాలి. ఆ విధంగా చెప్పకుండా తన స్వార్థం కొరకు బతికే గవర్నమెంట్ అమెరికా వాళ్ళు పైసలు తీసుకొని ఎక్స్టెన్షన్ చేస్తారు, తన స్వార్థం కొరకే కదా. ఈ విధంగా మళ్ళా వాళ్ళకి చెప్ వాళ్ళకి ఉన్న దోస్తులకు అదే కంపెనీలో చేసిన వ్యక్తులకు కొట్టండి, తమాషా చేయండి అని నేర్పడం వాగ్వివాదం జరిగింది మధ్యలో. ఏసీ తీ ఏసీ తీయండి, ఎట్లా ఉంటారు చూడండి, ఏ మాటి మాటి ఏసీ తీసిపారేయాలట. ఎండాకాలం ఎట్లా బతుకుతారు అని పీకిలాట అంతవరకు. మళ్ళీ ఇంకోటి, ఈయన దగ్గర కత్తి ఉంది అని చెప్తున్నారు, మెసేజ్ ఇచ్చినారు వాళ్ళు. అది కూడా నిన్న నిన్న ఇచ్చినారు. జరిగింది నాలుగు తారీఖు నాడు, ఇచ్చింది నిన్న. మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఆ శవాన్ని గతి గతి ఏం కావాలి, పద్దెనిమిది దినాలు పెట్టుకుంటే బుద్ధి లేని మాట ఉంది ఇది.
మీ మీ అబ్బాయిని పంపించాలని చెప్పండి శవాన్ని.
మా శవాన్ని నాకు ఇవ్వాలి, అప్పగించాలి. ఎంబీసీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఇవ్వకపోవడమే తప్పు. నేను మా ముఖ్యమంత్రితో కోరడం ఏమ ఏమనగా మా శవాన్ని మాకు ఇప్పియ ఇప్పియ ఇప్పియండి అని రేవంత్ రెడ్డితో కోరుతున్నాను. రెండోది సెంట్రల్ గవర్నమెంట్తో కోరేది ఇదే, నా శవాన్ని నాకు ఇవ్వాలి.
హసనుద్దీన్ గారికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు.
ఆ ఇద్దరు కుమారుల్లో పెద్ద బాబు చదువుకోవడానికి, ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళిండు. ఫ్లోరిడా స్టేట్లో అక్కడ ఎంఎస్సి పూర్తి చేసుకున్నాడు రెండు సంవత్సరాలు. తర్వాత అందరూ చాలామంది అమెరికన్లో జీవితానికి, అమెరికా చదువులకు ఒక మోజుతో ఉన్న కాలంలో తాను అమెరికా పోయి వెనక్కి రావడం ఎందుకని అక్కడనే ఉండి ఓ సంవత్సరం పాటు కష్టపడి ప్రయత్నం చేసి ఉద్యోగం దొరికించుకున్నాడు. సోచ్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం ఓ రెండు సంవత్సరాలు చేసిండు. వర్జీనియా సెంటర్గా ఇది జరిగింది. ఆ తర్వాత మరింత ప్రయత్నం చేసి ఒక మెరుగైన అవకాశాల కోసం ప్రయత్నం చేసి గూగుల్ కంపెనీలో జాయిన్ అయ్యి కాలిఫోర్నియాలో శాంటా క్లారాలో ఉద్యోగం చేస్తూ వచ్చిండు. మధ్యలో చదువుకున్న రెండు సంవత్సరాలు, సెర్చ్లో ఒక సంవత్సరం కాక మిగతా కాలం అంతా కూడా అమెరికాలో ఉంటున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలకు, తద్వారా అమెరికన్ సమాజానికి ఆ యువకుడు సేవ చేసిండు. తన జీతభత్యాలను ఇంటికి పంపించడం ద్వారా కుటుంబానికి ఆసరా అయి ఉండొచ్చు, కానీ ఆ మేరకు రెండు ప్రభుత్వాలకు కూడా అతను ప్రయోజనకరంగా ఉన్నాడు. ఇండియన్ గవర్నమెంట్ కూడా అతను పంపిన ఆదాయం ద్వారా వచ్చే పన్నులను తీసుకున్నది. మొన్న సడన్గా ఫోర్త్ తర్వాత ఫోర్త్ సెప్టెంబర్ తర్వాత కుటుంబంతో కనెక్టివిటీ పోయింది ఆ బాబుది. ఏం జరిగిందో అతనికి తెలవడానికి చాలా కష్టమైంది. బాబు మాట్లాడతలేడు, ఫోన్ చేస్తలేడు, ఏం జరుగుతుందనేది ఇతనికి అర్థం కావడం లేదు. ఆలోపు అక్కడ జరుగుతున్న తనకు తనకు మిత్రులకు, ఆ రూమ్లో ఉంటున్న వాళ్ళకు వచ్చే వైరుధ్యాలను ఎప్పటికప్పుడు తండ్రితో పంచుకుంటున్నా, వెనక్కి రమ్మని తండ్రి చెప్తున్నా కూడా, నేను వీసా ఎక్స్టెన్షన్ కోసం ఇక్కడ స్టే కోసం ఎక్స్టెన్షన్కు దరఖాస్తు చేసుకున్నాను, అది వస్తే ఇక్కడే ఉంటాను నేను కొంతకాలం అని అతను అన్నాడు. నిజానికి వీసా పీరియడ్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు ట్రంప్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తీసుకుంటున్న చర్యలలో భాగంగా ఒక ప ప్రత్యేకమైన పరిశీలన చేసి ఆ బాబును ఇంటికి పంపించి ఉండాల్సింది. అది చేయలేదు. ఇతను వీసా అప్లికేషన్ పెట్టుకున్నాడు. ఈలోపు ఏం జరిగిందనేది ఒక మిస్టరీగా తయారైంది. మొన్న ఫోర్త్ నాడు లేదా ఆ తర్వాత అక్కడ జరిగినటువంటి కాల్పుల ఘటనలో ఆ అబ్బాయి చనిపోయినప్పుడు చనిపోయినట్టు మూడు రోజుల క్రితం, మూడో రోజు ఇది, ఈ మొన్న అతని తల్లిదండ్రులకు వేరే మిత్రుల ద్వారా మీ బాబు చనిపోయినాడు, ఇంత కలువ ఉన్కా అని సమాచారం తెలిసింది. ఇది కుటుంబానికి షాక్. మంచి పోయిన పిల్లగాడు, బాగా చదువుకున్న పిల్లగాడు, ఉద్యోగం దొరికించుకున్న పిల్లగాడు, ఇంకా సెర్చ్లో తర్వాత ఈ జీవితాన్ని కొనసాగించడానికి యాక్టివ్గా ఉన్న పిల్లవాడు, ఎందుకు ఇట్లా జరిగింది అనేది తల్లిదండ్రులు ఆ షాక్ నుంచి ఇంతవరకు తేరుకోలేదు, తేరుకునే అవకాశం కూడా లేదు. ఏం జరిగింది అనేది తెలుసుకున్నప్పుడు అక్కడ మిత్రుల మధ్య వైరుధ్యం అని, ఆ వైరుధ్యం కొట్లాటలు దాకపోయిందని, అక్కడ వచ్చిన పోలీస్ ఎంటర్ అయిన పోలీస్ కాల్పులు జరిపిందని, ఆ కాల్పులలో అబ్బాయి చనిపోయిండని అంటున్నారు. దీని మీద అమెరికన్ గవర్నమెంట్ ఒక విస్పష్టమైన ప్రకటన చేయవలసి ఉంది. అక్కడ ఏం జరిగిందో సరైన పద్ధతిగా విచారించి చెప్పవలసిన అవసరం ఉంది. అప్పటిదాకా అమెరికన్ గవర్నమెంటే ఈ హత్యకు బాధ్యత వహించవలసి ఉంటుంది. స్టేట్ అయితే కాలిఫోర్నియా స్టేటు, అక్కడున్న గవర్నమెంటు, మొత్తంగానే ఫెడరల్ గవర్నమెంట్. చాలా చిన్న చిన్న విషయాలు ఇవాళ ట్రంపే నేరుగా జోక్యం చేసుకొని మాట్లాడుతున్న పరిస్థితులలో వాళ్ళు ట్రంప్ బాధ్యత వహించవలసినటువంటి అవసరం ఉంది. ఇది మర్డర్ అని మేము అనుకుంటున్నాం. గవర్నమెంటే జోక్యం చేసుకున్న మర్డర్ అని కూడా చెప్పక తప్పదు. అయితే ఇప్పుడు ఆ బాబును అక్కడ జరిగిన తర్వాత మరి పది రోజులు అవుతుంది కదా, ఫోర్త్ నాడు ఘటన జరిగిందంటే ఇవాళ నైన్టీన్త్, మనం నైన్టీన్త్లోకి ఎంటర్ అయినామంటే ఫిఫ్టీన్ డేస్ అవుతున్నది. పదిహేను రోజులు తల్లిదండ్రులకు సమాచారం ఎందుకు అందలేదు? పదిహేను ఇంటూ ఇరవై నాలుగు గంటలు వేసుకుంటే క్షణాల మీద విషయాలు తెలుస్తున్నాయి ప్రపంచంలో. ఇది గ్లోబల్ ప్రపంచం, చాలా కుగ్రామం అని అనుకుంటున్నాం. క్షణాల మీద సమాచారం తెలుస్తుంది. పదిహేను రోజులు ఎందుకు తెలియలేదు, ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోవాలి. ఈ విషయంలో ఇండియన్ గవర్నమెంట్ కూడా ఒక పెద్ద బాధ్యత ఉందనే మేము అనుకుంటున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ నా ఫ్రెండ్ అని ట్రంప్ అంటున్నాడు, ట్రంప్ నా ఫ్రెండ్ అని నరేంద్ర మోడీ అంటున్నాడు. మరి ఇద్దరు ఎంత స్నేహితులు కానీ అక్కడ జరిగిన మరణాలు తెలియడం లేదు, అక్కడ జరిగినటువంటి దుర్ఘటనలు ఇండియాకు సంబంధించినవి తెలియడం లేదు. ఇండియన్ ఎంబసీ ఆఫీస్ ఏం పని చేస్తున్నది అక్కడ? లేదు ఇండియాలో ఉన్న అమెరికన్ ఎంబసీ ఆఫీసు అక్కడ సమాచారాలు ఇవ్వకుండా ఇదేం పని చేస్తున్నది? ఈ వీళ్ళకి అందరికి ఇస్తున్న జీతభత్యాలు కానీ వీటి నిర్వహణ కానీ మొత్తం ఈ ప్రజల రెక్కల కష్టం మీద ఒకటే ట్యాక్స్ల మీద నడుస్తున్నది. ఇటువంటి సందర్భంలో పుట్టుకలు తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ చేతిలో ఉండవచ్చు కానీ పెరిగిన జీవితం అంతా సమాజానికి ఇస్తున్నారు కదా. ఇటువంటి సమాజాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వాలకు బాధ్యత లేకుండా ఇర్రెస్పాన్సిబుల్గా ఎట్లా ఉంటారని కూడా మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. మూడో విషయం ఏంటంటే, అతనికి ఉద్యోగం ఫర్దర్ దొరకలేదు, ఇంకా దొరికించుకునేది ఉంది, వీసా ఎక్స్టెండ్ కాలేదు, నువ్వెందుకు పిల్లలందరినీ బయటకు పంపిస్తా అని మాట్లాడుతున్నావు కదా. ఒక ఆరు నెలలుగా ఇంతకాలం అధికారికంగా గూగుల్లో పనిచేసిన మనిషి అతని ఉద్యోగం అయిపోతే గూగుల్ కంపెనీ ఇక్కడ మా మా కంపెనీలో ఈయనకు ఉద్యోగం అయిపోయింది వీసా అయిపోయిన కారణంగా అని రెస్పాన్సిబుల్గా గవర్నమెంట్కి అక్కడ ఇండియన్ ఎంబసీకి అమెరికన్ గవర్నమెంట్కి చెప్పాలి. ఆ కంపెనీ కూడా బాబు నీకు ఇక్కడ ఉద్యోగం దొరకకుంటే నువ్వు వీసా లేకుండా ఇక్కడ ఉండొద్దు, ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పాలి. వాళ్ళు ఇచ్చిన ఇంట్లోనే ఆరు నెలలుగా అతను ఉంటున్నప్పుడు మరి అదే ఇంట్లో ఉంటున్న మనిషి దగ్గర రెంట్ కూడా తీసుకుంటూ ఆ కంపెనీ కూడా బాధ్యతారహితంగా ఉందనే మనం చెప్పవలసి వస్తుంది. అయితే ఈ మొత్తం ఫలితాన్ని అటు American government, California government, Indian government, even Telangana government దాకా కూడా ఈ మొత్తం ప్రయోజనాలు అందరూ పొందిండ్రు. కానీ దాని యొక్క విపరీ విపరీ విపరీతమైన ఫలితాన్ని, ఆ మరణం అనే దుఃఖాన్ని, దానికి సంబంధించిన తీవ్రమైన విషయాన్ని కుటుంబం అనుభవించాల్సి వస్తున్నది, మహబూబ్ నగర్ అనుభవించాల్సి వస్తున్నది. మహబూబ్ నగర్ సహజంగానే ఒక రెండున్నర దశాబ్దాల రెండున్నర శతాబ్దాలుగా ఇది వలసల జిల్లా. ఎయిటీన్ ఫిఫ్టీస్ అంతకంటే ముందు నుంచి హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ నిర్మాణం నుంచి వలసలు పోతూ వచ్చిన ఓ నాలుగు దశాబ్దాల హిస్టరీ ఉన్న జిల్లా ఇది. ఇవాళ అమెరికా దాకా వలస పోవడానికి మధ్యతరగతి ఎదిగి వచ్చిన మధ్యతరగతి తమ పిల్లల్ని అక్కడ పంపుకోవడం అనేది అది ఒక హిస్టారికల్ వేరే విషయం, దాన్ని మాట్లాడుకోవచ్చు. కానీ ఇంత వలసల జిల్లా నుంచి అమెరికా దాకా పోయిన ఒక పిల్లవాడు ఎక్కడో దేశంలో వివిధ ప్రాంతాలకు పోయిన డెడ్ బాడీలు వచ్చినట్టుగా ఆ పిల్లవాడి డెడ్ బాడీ ఇంటికి రావడం అనేది ఇది మొత్తం మహబూబ్ నగర్కు సంబంధించిన విషాదం. ఇది తెలంగాణ గవర్నమెంట్ బాధ్యతగా తీసుకోవాల్సినటువంటి విష విషాదం. దీంట్లో రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకొని ఆ బాడీ సేఫ్గా వచ్చేటట్టు చూడాలి. ఈ మరణం ఎట్లా జరిగిందో కూడా ఇండియన్ ఎంబసీ మీద ఒత్తిడి పెట్టి, అమెరికన్ ఎంబసీ మీద ఒత్తిడి పెట్టి ఒక విచారణ జరిపి ఆ రిపోర్టును, ఫ్యాక్చువల్ ఆన్సర్ను చెప్పవలసిన అవసరం ఉంది. ఎవరైనా పుడతారు, ఎట్లా పుడుతున్నారు అనేది తెలుస్తుంది. కానీ మరణించిన సందర్భం అర్థం కాకపోతే ఆ కుటుంబాలు చాలా ఆందోళనగా ఉంటాయి. మా పిల్లవాడు ఎట్లా మరణించిండో మాకు ఎట్లా తెలియాలి అనుకున్నప్పుడు జవాబు చెప్పవలసిన బాధ్యత తెలంగాణ గవర్నమెంట్ నుంచి, ఇండియన్ గవర్నమెంట్ నుంచి, అమెరికన్ గవర్నమెంట్ దాకా అందరికీ ఉంటుంది. అది తీసుకోవాల్సిన అవసరం ఉంది. హసనుద్దీన్ గారు ఒక బెస్ట్ టీచర్. ఆయన ఉత్తమ, ఆయనకు అంటే కంప్లైంట్ లేని టీచర్ ఆయన. ఆయన ఉద్యోగ నియామకాల నుంచి ఆయన రిటైర్ అయిన దాకా మేము ఆయన సర్వీసెస్ అన్ని చూసినాం. ఆయన రిటైర్మెంట్ సందర్భాల్లో కూడా పాల్గొన్నాం. ఒక ఫెయిర్ ఫ్యామిలీ. ఇవాళ రేపు అందరూ డబ్బుల కోసం ఆశపడి బయటికి పోతున్నట్టుగా వాళ్ళ పిల్లలు కూడా పోయినరు. వచ్చిన దాన్ని కూడా వాళ్ళు ఏం చేయలే పాపం. ఇక్కడంతా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఓ అందమైన ఇల్లు నిర్మాణం మీద వాళ్ళు కేంద్రీకరించారు. దాని దానికైనా వ్యాపారం కూడా సమాజానికే పోయింది. వాళ్ళు ఈ గూట్లో ఉన్నారు కానీ ఇది కట్టడానికైనా లక్షలు ఏదైనా ఉంటే అది సమాజానికే చేరింది. అందువల్ల ఒక డెడికేటెడ్ ఫ్యామిలీకి ఇంత అవమానం, ఇంత అన్యాయం, ఇంత దుఃఖం రాకూడదు. దీన్ని మేము ఆయన దుఃఖంలో భాగమవుతూ ఈ ప్రశ్నలు మాత్రం ప్రభుత్వాన్ని చాలా సీరియస్గా అడగదలుచుకున్నాం. బాడీస్ వేగంగా రావడానికి చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన తమ్ముడు కానీ, చెల్లెలు కానీ, తర్వాత తల్లి కానీ ఇవాళ వాళ్ళ దుఃఖాన్ని మనం ఎవరం తీర్చలేము. పత్రికల్లో ఆమె కూడా టీచర్ అనే విషయం స్పష్టంగా ప్రజలందరికీ తెలిసింది. ఇద్దరు ఉపాధ్యాయులు ఇంత దుఃఖానికి గురి కావాల్సిన ఒక స్థితి కలిగింది. ఇది ప్రభుత్వాల వైఫల్యం. మేము ఆయనకు ట్రిబ్యూట్ చెప్తూ వెంటనే వాళ్ళ బాడీ తెప్పించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.